ఇది కొత్త బంగ్లా అనిపిస్తుంది.
యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలానికి సంబంధించి గూడూరు మూడు వందల ముప్పై తొమ్మిది సర్వే నెంబర్లో దాదాపు ఏడుగురికి అసైన్డ్ భూమిని కేటాయించినటువంటి పంతొమ్మిది వందల తొంభైలో ప్రభుత్వాలు ఆ అసైన్డ్ భూమికి సంబంధించి చట్ట విరుద్ధంగా, నిబంధనలకు విరుద్ధంగా కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులంతా కూడా కుమ్మక్కై దళితులలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులను ఆసరాగా చేసుకొని వాళ్ళని ప్రభుత్వ నిబంధనలను వైలేట్ చేసుకుంటూ వారిని లోబరుచుకున్నటువంటి విషయం మీద చట్టరీత్యా చర్య తీసుకోవాలి. ఎవరైతే ఆ అసైన్డ్కు సంబంధించినటువంటి ఈ ఎస్సీలకు సంబంధించినటువంటి భూమిని అమ్ముట కొనుట కూడా నేరం కాబట్టి ప్రభుత్వ నిబంధనలను వైలేట్ చేసినటువంటి అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంఆర్ఓ కానీ, ముఖ్యంగా పోలీస్కి సంబంధించినటువంటి ఎస్హెచ్ఓ ప్రభాకర్ రెడ్డి గారు అతి ఉత్సాహంతో అక్కడ ఉన్నటువంటి రియాల్టరు సూర్యనారాయణ రెడ్డి అనే వ్యక్తితోని మరి ఏ విధమైనటువంటి పరిచయాలు ఉన్నాయో మరి ప్రభుత్వం తేట చేయలేనటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి వారి మీద కూడా విచారణ జరపాలి. దాని మీద ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నా ఇంజక్షన్ ఆర్డర్ నుండి ఒక ఎడ్యుకేటెడ్ న్యాయవాది వృత్తిలో ఉన్నటువంటి నగేష్నే క్షణాల మీద ఎఫ్ఐఆర్ చేసి ఇంజక్షన్ ఆర్డర్ మీద ట్రెస్ పాస్ కింద ఎఫ్ఐఆర్ చేసి వారి మీద కేసులు పెట్టడం అక్రమంగా భావిస్తూ మేమంతా కూడా జిల్లా కలెక్టర్ గారిని ప్రజా సంఘాలు, దళిత సంఘాల ద్వారా అప్రూవ్ చేయడం జరిగింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఉప ముఖ్యమంత్రి ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానం మేరకు అసైన్డ్ భూమికి సంబంధించినటువంటి వేలాది భూములు దళితుల ఆర్థిక పరిస్థితులు మెరుగుపడడం కోసం, వారి జీవనోపాధి కోసం ఆనాడు స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఇచ్చినటువంటి భూములను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. కాబట్టి మా శాసనసభ్యులు అనిల్ కుమార్ రెడ్డి గారు కూడా ఈ సందర్భంగా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. భువనగిరి ప్రాంతానికి సంబంధించి పట్టణంలో కానీ భువనగిరి నియోజకవర్గంలో మండలాలు ఉన్నటువంటి ఆనాడు ఇందిరాగాంధీ పేరు మీద ఇచ్చినటువంటి అసైన్డ్ భూములన్నీ కూడా ఖచ్చితంగా కూడా దుర్వినియోగం కాకుండా నిబంధనల ప్రకారము ప్రభుత్వం ఏదైతే ఆశించిందో ప్రభుత్వం దళితులను ఆర్థికంగా పెంపొందించాలన్నటువంటి పేరును ఆ విధంగా కొనసాగించడం కోసం దీన్ని వ్యతిరేకిస్తూ నిబంధనలను పాతరవేస్తున్నటువంటి అధికారుల మీద చర్య తీసుకోవాలని కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. వారు కూడా మరి మా విన్నపాన్ని గౌరవిస్తూ ఒక రెండు మూడు రోజుల సమయాన్ని వారు అడిగారు. ఆ సమయానికి అనుకూలంగా వారు స్పందిస్తారని ఆశిస్తా ఉన్నాం. స్పందించకపోతే మాత్రం బాధితుల పక్షాన ఖచ్చితంగా కూడా మేము అండగా ఉంటాం. ఇక్కడ ఏ పార్టీలకు అతీతంగా కూడా నగేష్ సంబంధించినటువంటి విషయంలో వ్యక్తిగతంగా ఆయనను భయపెడుతున్నటువంటి వారికి కానీ మేము హెచ్చరిస్తా ఉన్నాం. నగేష్కు ఏది జరిగినా సూర్యనారాయణ రెడ్డి, అక్కడ ఉన్నటువంటి అధికారులు ఎస్హెచ్ఓ ప్రభాకర్ రెడ్డి గారు కానీ, అశోక్ రెడ్డి గతంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు బాధ్యత వహించవలసిందిగా వహిస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.